నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగవర్ష కొండాపూర్ రెండు స్టోర్లవి కలిపి స్టూడియోలో షూట్ చేద్దాం, స్టోర్లో చేయట్లేదు, ఎందుకంటే మాకు చాలా లేట్ అయిపోతుందని ఇంకా మీకు మంచి వెరైటీ చూపించలేకపోతున్నాం.
అండ్ కూకట్పల్లి. అంతే. అంతే.
మధ్యలో మన సబ్స్క్రైబర్లు పలకరిస్తూ ఉంటారు. సో అలా అయ్యేటప్పటికి ఏమవుతుందంటే ఒక 50 చీర చూపిద్దామని అనుకునే వాళ్ళం ఓ 20, 25 తోటి క్లోజ్ చేసేస్తున్నాం. ఎందుకంటే అందరికీ అన్ని కలర్స్ కావాలి, షాప్కు రాలేని వాళ్ళు ఉంటారు, వారి కోసమే ఈ వీడియోలండి. మీరు రాగలను అని అనుకునేవారు స్టోర్లోనే విజిట్ చేయండి. కొండాపూర్, కూకట్పల్లిలో కూడా స్టోర్లు ఉన్నాయి. ఇక ముందు రెమీనా నేను కట్టుకున్న చీర గురించి నీకు చెప్పాలి. ఇది చందేరి చీర. అందరితో పాటు నేను ఒక అర డజన్ కొన్నానండి.
మహేశ్వరి సారీ మ్యామ్.
ఎంత కంఫర్ట్ అంటే నేను టూర్కి వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళాను కదా, అసలు నిజంగా ఎండలు ఉక్కపోతారండి.
అవును.
ఇప్పుడు అందరూ టూర్లకి వెళ్తారు, మీరు చార్ధామ్ వెళ్తారు, లేదంటే చాలా టూర్స్ స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి చాలామంది పెడుతున్నారు. మన ఏజ్ వాళ్ళు ఎవరన్నా పెడితే మాత్రం నా సజెషన్ అంటే నేను చెప్పేది, కాటన్ ఏమో మరీ మెత్తగా అయిపోతుంది. ఈ చందేరి శారీ కొంచెం మనకి సిల్క్ కాటన్ పోగు కదా, పెద్ద దీనికి ఐరన్ ఏం అవసరం లేదు, హాయిగా నది
మహేశ్వరి మ్యామ్. ప్యూర్ మహేశ్వరి ఇది.
ప్యూర్ మహేశ్వరి.
ఆ!
ఇంకొకటి ఏంటంటే ఇందులో ఫ్యాబ్రిక్ కంఫర్ట్ వలన మనకి ఒకవేళ నదీ స్నానం ఇది చేసేసినా అక్కడే మనం ఆరవేసేసుకుంటే సెకండ్లో ఆరిపోతుంది, మళ్ళీ కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
హ్మ్. అవును.
ప్లస్ పొద్దు నుంచి రాత్రి వరకు మీరు కొంత దూరం రైలు వెళ్ళినా అక్కడి నుంచి బస్సుల్లో తిప్పుతారు. ఆ బస్సుల్లో అన్ని విధాలా కూడా మీకు కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్. చార్ధామ్ వెళ్ళే వాళ్ళైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకు అని అంటే వర్షం పడుతూ ఉంటుంది అక్కడ, కొంతసేపు వర్షము, కొంతసేపు ఎండ, కొంతసేపు అలాగా అడుగడుక్కి మారిపోతుంటుంది అక్కడ వాతావరణం. అలాంటి వారికి కూడా చాలా బాగుంటుంది. 3700లో ఈ శారీస్ ఉన్నాయి. దీనికి బ్లౌజ్ కూడా ఇలా బార్డర్ తోటి ఇచ్చారండి. ఆల్రెడీ నాకు చాలా బ్లాక్ బ్లౌజులు ఉన్నాయి, నేను వేసుకోలేదు. ఇదొక కలరు, ఇంకొక కలర్ నేను ఆల్రెడీ వీడియోలో కట్టి కూడా మీకు చూపించాను. చాలా బాగుంది ఆ కలర్. సడన్గా మర్చిపోయారండి, green, dark green.
ఇది green dark green, bottle green
ఇది light green, అది డార్క్ గ్రీన్ అండి. దానికి రెడ్ కలర్ బ్లౌజ్.
blouse.
నేను జనక్పూర్ వెళ్ళినప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ చీర కట్టుకున్నా. నిజంగా రెమీనా చాలా హాయిగా అనిపించింది. ప్యూర్ మనకి 3700లోనే చక్కగా వస్తుందండి. చక్కటి ఫ్యాబ్రిక్, రేట్ కూడా రీజనబుల్గా ఉంది. ఒకవేళ వెళ్ళాలి అనుకునేవారు ఏమైనా ఉంటే ఇంకా ఇందులో డిజైన్స్, కలర్స్ ఉంటాయి కాబట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
హ్మ్.
నేను అంతకుముందు అన్ని చీరలు పట్టుకెళ్ళేదాన్ని, కానీ శ్రీలంక ట్రిప్లో ఆవిడ పేరు అస్మాన్ అంటే బాగోదు, కానీ ఆవిడ మొత్తం ఇలా చందేరి చీరలు తెచ్చుకున్నారు. ఫొటోస్కి బాగున్నాయి, డే అంతా కంఫర్ట్గా ఉన్నారు, రిచ్ లుక్ కనబడుతోంది, మంచిగా అనిపించిందండి. సో మీరు హాయిగా ఒక ఏజ్ వాళ్ళు అంటే 50 దాటిన వాళ్ళు ఎవరైనా టూర్స్కి వెళ్తే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. కావాలనుకుంటే రంగు వర్షాలు ఉంటాయి, అంతే కదా.
అవును. అవును.
ఇక ఈ రోజు మనం చూపించే శారీస్ అమ్మా,
Modal silk ma'am. Modal silk దీని ముందు ఒక 60 డిజైన్స్ ఈ చీరలు చూపించాము.
ఓ
సో, మళ్ళీ చాలా మంది అడుగుతున్నారు. చేయట్లేదని. అందుకే సరే మళ్ళీ ఇందులో ఇప్పుడు కొత్త డిజైన్స్ కూడా.
అదే మళ్ళీ అడ్డం వచ్చాను. ఇది కూడా మనకి కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రికే.
అవును.
ట్రిప్స్కి వెళ్ళినప్పుడు చాలా బాగుంటుందండి, తేలిగ్గా కూడా ఉంటుంది.
ఇవి మనకి ఫ్లోయి ఉంటది మ్యామ్. మీరు చెప్పినట్టు ఈజీగా ఉతకడం గానీ, ఆరేయడం గానీ ఈజీగా ఉంటది.
అవును,
అండ్ సమ్మర్.
ప్లస్ సమ్మర్కి కూడా మన సిల్క్ చీరలాగా ఇరిటేషన్ రాదు, మెత్తగా కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది చీర, ఇది బ్లౌజ్ మ్యామ్.
బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయమ్మా?
సో 3500 మ్యామ్ ఇవి మొత్తం 35 35.
అచ్చా, ఏ శారీ అయినా అంతే. ఇప్పుడు ఇందులో కలర్స్ సింగిల్.
ఇందులో కలర్స్ ఉండవు, Single single. ఇందులో లాస్ట్ టైం మనం ఒక 60 డిజైన్స్ వరకు చూపించాము.
అవును.
సో దీంట్లో ఇప్పుడు కొత్త డిజైన్స్ చాలా యాడ్ అయింది.
ఇవి ఇప్పుడు ఏంటంటే ఇది మనకి రాజస్థాన్ కాటన్ స్టైల్ ఇచ్చారు డిజైన్ కదా, చాలా బాగుందండి ఇది కూడా కలర్.
అవును. ఇవి కొన్ని డిజైన్స్ అయితే వితౌట్ బ్లాక్, ఎందుకంటే యాత్రలకు వెళ్ళే వాళ్ళకి తగ్గినట్టు వితౌట్ బ్లాక్.
చాలా హాయిగా. నన్ను అడిగితే ఈ రెండు పెట్టుకోవచ్చండి, ఇదొకటి పెట్టుకోవచ్చు మీరు, ఇలా చందేరి రెండు పెట్టుకుంటే మీరు కంఫర్ట్గా వెళ్ళి కంఫర్ట్గా వస్తారు. ఓ ఇది కూడా బాగుంది డిజైన్, చాలా బాగుంది.
ఇవైతే మనకి అజ్రక్ ప్యాటర్న్లో వస్తుంది. అజ్రక్ బాగ్రూ స్టైల్ డిజైన్స్ అలా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుంది, మారుతుంది.
సో డిజైన్స్ మారుతూ ఉంటాయి, అన్నీ సింగిల్ సింగిల్
ఇందులో సింగిల్ సింగిల్ ఎన్ని పీసెస్ అయినా మనకు ఉంటుంది.
కావాలన్నా దొరుకుతాయి. అదొకటి ఉంటుందండి రంగువర్షాల్లో మనకి ఏంటంటే, చాలామంది నోట కూడా వింటున్నాను, చక్కగా రీజనబుల్ ఇస్తున్నారని చెప్తున్నారు రమీనా, శారీస్ బాగున్నాయి అంటున్నారు. కస్టమర్ల యొక్క ఫీడ్బ్యాకే ముఖ్యమండి. ఎన్ని వేలు శారీ ఇచ్చామనేది కాదు, కంఫర్ట్గా మన బడ్జెట్లో ఉన్న మంచి చీర ఇచ్చారా లేదా అనేదే ముఖ్యము. అలా మీరు చూసుకున్నట్లయితే కనుక చక్కగా మీరు ఈ శారీస్ని పర్చేజ్ చేసుకోవచ్చు. మా కమ్యూనిటీలో కూడా నిన్న శ్రీరామనవమి కళ్యాణం అయితే ఒక మేడం ఏదో ఒంట్లో చీరలు కావాలి, 5 ఎంత అండి అన్నాను. 5,000 లోపు అంటే నేను ఈ చందేరి కొనండి అని చెప్పాను. వాళ్ళు కూడా 50+ అట. రంగవర్షకు వెళ్ళలేదండి అన్నారు. అయ్యో వెళ్ళండి, కూకట్పల్లిలో ఉంది ఒకసారి నేను అమ్మాయి నేను ప్రమోట్ చేయట్లేదండి, చీరల గురించి చెప్తున్నా. అంటే ఆప్షన్ ఎక్కువ ఉంది, ఇంచుమించు 200 రకాల పైన చీరలు ఉంటాయి కాబట్టి మీకు ఆప్షన్ చాలా ఉంటుంది. చక్కగా మీరు నచ్చిన చీర తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా, ఎంత బాగున్నాయో
ఇది మనకి డిఫరెంట్ కలర్. ఈ కలర్ అయితే కొంచెం రేర్ కలర్ మ్యామ్. బ్లౌజ్ కూడా మనకి ఇలాంటి బ్లౌజెస్ ఏ సారీకైనా సెట్ అవుతుంది.
కదా, చాలా బాగుంది ఈ సారీ. ఒకటి పక్కన పెట్టుకుంటే బాగుంటుందేమో. మీరు నిజంగా కొంటారా అనే ప్రశ్న వేశారు. నిజంగా కొంటానంటే రెమీనా చెప్పవా ప్లీజ్?
<chuckles> అంతే, నిజంగా మేడం అయితే తీసుకుంటారు, తీసుకున్నారు కాబట్టి ఇలా కట్టి చూపిస్తున్నారు.
<laughs> వేసిన చీరలల్లా కొంటూ ఉంటానండి.
ఏదో షూట్కి వచ్చాము. అవును అవును
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి కలర్. నా షాపింగ్ ఇక్కడే వీళ్ళ దగ్గర అయిపోతుందండి, ఇంక వేరే షాపింగ్ లేదు.
అంతే. అది
నేను వేరే షాప్కి వెళ్ళను కూడా.
వెళ్ళడానికి టైం కూడా లేదు.
బ్లౌజులు విజయ్ గారి దగ్గర కొంటా. కొన్ని చీరలు ఏమైనా లినిన్ కానీ ఇట్లా చందేరి కానీ తర్వాత సిల్క్ కోట ఇలా కొన్ని కొన్ని వచ్చినప్పుడు వదలను, వెంటనే నచ్చిన కలర్ తీసేసుకుంటా.
ఖాదీ కూడా.
ఖాదీ ఒకటి, ఇది చాలా బాగుంది. నెక్స్ట్
అండ్ మేడంకి ఇలా వేస్తేనే కొనుక్కుంటారు, జస్ట్ షాప్కి వెళ్ళి కొనుక్కోవడం
అది మళ్ళీ మడతల మీద చూపించినా అలా చూపించి మీరు తీసుకోండి అంటే కొనలేనండి నేను కూడా. ఇలా వేస్తేనే రమీనా, లేకపోతే చీర తీయటం కష్టం.
అర్థమైపోయింది. <laughs>
ఇది కూడా చాలా బాగుంది. అసలు ఈ మొడాల్ సిల్క్లో ఏంటంటే ఈ డిజైన్స్ చాలా బాగున్నాయి.
అదే ఇది కొంచెం డిఫరెంట్ మ్యామ్, రెగ్యులర్ కాకుండా కొద్దిగా మనకి డిఫరెంట్.
క్లాత్ కూడా మంచి క్లాత్ అండి, చక్కగా లైట్ వెయిట్ ఉంది, పెద్ద బరువు కూడా లేదు.
అండ్ ఇవి బాగా డ్యూరబిలిటీ కూడా ఉంటుంది మ్యామ్. మనం ఒకసారి తీసుకుంటే చాలు, ఇంకెన్ని ఇయర్స్ అయినా ఉంటుంది చీరలు.
వాడుకోవచ్చు చక్కగా. నెక్స్ట్ మనం ప్లెయిన్ డిజైన్స్లోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్
ఇది కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ మ్యామ్, కొంచెం డిజైన్ డిఫరెంట్. ఇది మనకి బాగా ఇది బాటిక్ ప్రింట్, బాడీ అయితే ప్లెయిన్ ఉంటుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు హైలైట్ దీంట్లో.
చాలా బాగుంది కదా. అసలు మామూలు సాధారణంగా మనకి బ్లాక్ ఇండిగో బ్లూ రాదు, వెరైటీగా వచ్చిందండి. కొంచెం ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు అలా తీసుకుంటే చాలా బాగుంటుంది. రెడ్ కూడా చాలా బాగుంది. ఎన్ని రెడ్లు అనుకుంటాం కానీ చీర బాగుంది.
<laughs>
బ్లౌజ్ వావ్,
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
మంచి హైనెక్ కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి. ఈ చీర కూడా పాడవదు, మీ ఇష్టం. నేను అప్పుడే నా దగ్గర ఉన్న 2 ఏళ్ళ నుంచి 1.5 ఇయర్ నుంచి ఉన్నాయి. ఎవరు సేల్ చేస్తే వాళ్ళ దగ్గర ఒక్కొక్కటి చొప్పున కొనుక్కుంటూ వచ్చానండి. చాలా బాగా మన్నాయి. మీకు నచ్చితే కనుక మీరు తీసుకోవచ్చు. రేటు కూడా చాలా రీజనబుల్ ఉంది. క్లాత్ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి క్రేప్ ఉంటుంది చూడు, అలా ఉంది.
ఇది మొడాల్ అన్నప్పుడు మనకి క్రేప్ స్టైల్, క్రేప్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు మొడాల్ని కూడా మనకి అలాగే ఉంటుంది. ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. ఇది రెగ్యులర్ డిజైన్. మళ్ళీ ప్లెయిన్లో బ్లాక్ అండి, చాలా బాగా వచ్చింది కదా.
ఇవి బ్లాక్ సింగిల్ సింగిల్ వేసుకున్నప్పుడు ఇంకా లుక్ బాగుంటుంది మ్యామ్.
బ్యూటిఫుల్ శారీ. పలుచన ఉంటుంది కాబట్టి సింగిల్ కూడా వేసుకోవచ్చు చక్కగా, మన కంఫర్ట్గా కూడా ఉంటుంది.
సింగిల్ వేసుకోవచ్చు.
ఎలా కావాలంటే అలా ఈజీగా ఉంటుందండి, కట్టుకోవడం కూడా సులువు.
అవును,
ఇది కూడా కలర్ బాగుంది, కొంచెం వెరైటీగా ఉంది.
ఇది డిఫరెంట్ వెరైటీగా మనకి.
జైపూర్ ప్రింట్స్ స్టైల్ ఇది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ బాగుంది కదా, మంచిగా వచ్చింది బ్లౌజ్. ఎనీ శారీ 35 కదా.
ఎనీ శారీ అయితే 3500.
ఓ ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా బ్యూటిఫుల్ శారీ. మహేశ్వరి చందేరి ఎలా ఉంది ఆ శారీస్? బాగున్నాయి కదా.
చాలా బాగుంది రెస్పాన్స్.
చాలా రోజులకండి అంత కలెక్షను, చాలా రోజులు చూపించాం.
అందులో యాక్చువల్లీ అండ్ అందులో లినెన్స్, ఆర్గాన్సెస్ కూడా చాలా మందికి నచ్చింది మ్యామ్.
నచ్చాయా? ఓకే. లినెన్స్ బాగున్నాయి కదా, పెయింట్ తోటి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి.
మా
కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయి. అంటే ఆ వీడియోకే అయిపోయాయని మీరు అనుకోక్కర్లేదు, వీళ్ళ స్టోర్లో ఎప్పుడు ఉంటాయి. ఒకవేళ లేకపోయినా కూడా మీరు ఆర్డర్ పెట్టుకుంటే తెప్పించిస్తారు. అవి రెండు మొత్తం మూడు బాగున్నాయి ఆ రోజు.
అన్నీ అది డిఫరెంట్ డిఫరెంట్గా అండ్ అవి డిజైన్స్ కూడా మనకి ఎక్కువ ఇంకా మార్కెట్లో రాలేదు మ్యామ్ అవి.
అవును, రాలేదు ఇంకా. ప్లస్ లైట్ వెయిట్ ఉన్నాయి, ధర కూడా రీజనబుల్గా ఉంది. ఇది కూడా చాలా బాగుంది శారీ. నెక్స్ట్ శారీ బ్లాక్ వచ్చింది చక్కగా, బ్లాక్ మెరూన్.
బ్లౌజ్ అయితే ఇలా ప్రింటెడ్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బాగుంది, చాలా బాగా వచ్చింది. బ్యూటిఫుల్ శారీస్ అండి.
500 500 మ్యామ్.
3550, 500 ఉంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా. ఈసారి మోడల్ చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్, చాలా బాగా వచ్చాయి.
చాలా రోజులు మనకి మధ్యలో గ్యాప్ కూడా కొంచెం ఎక్కువ వచ్చినట్టుంది, అందుకే నేను మళ్ళీ
అంటే ఈ డిజైన్స్ బాగున్నాయి. ఇంతకుముందు మనం అన్ని రకాల డిజైన్స్ అలా ఇచ్చుకొచ్చాం, కానీ ఇవి మన కాటన్ శారీస్ జైపూర్ కాటన్ అట్లా ఉన్నట్టుగా ప్రింట్స్ ఉన్నాయి. క్లాత్ చాలా బాగుందండి. సమ్మర్లో ఒక రకంగా చెప్పాలంటే సమ్మర్ ఫ్రెండ్లీ అని కూడా చెప్పచ్చు.
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచిగా ఉంది. మంచి బ్లాక్ వచ్చింది, మెరూన్, చాలా బాగున్నాయండి. 3550. రెమీనా అని మాట్లాడినివ్వట్లేదని దయించి తిట్టుకోకండి.
3500 మ్యామ్.
500ఏనంట, నేను ఇంకొక 50 పెంచా. పైగా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తుందండి. లెంత్ విడ్త్ కూడా బాగుంది. ఒకటి మనం వేసుకుని చూపిద్దాం. నాకు ఒకటి ఓపెన్ చేసేవా అంటే కొంతమంది పొడుగు కూడా అడుగుతున్నారు. ఇలా వస్తుందండి. నేను పొడుగు కూడా పెట్టుకుని మీకు చూపిస్తాను. శారీ ఇలా వస్తుంది, చాలా బాగుంది. అసలు మొడాల్ సిల్క్ మామూలుగానే మనకు ఒంటికి హాయిగా ఉంటుంది అమ్మలు, చాలా బాగుంది. నువ్వు కట్టావా?
నా దగ్గర కూడా ఒకటి ఉంది.
కట్టేసిందటండి. షాపు ఓనర్ ఆమె కట్టకపోతే మనం కడతామా? ఇలా వస్తాయండి. ఇంచుమించు ఇక్కడ దాకా వస్తుంది. మనం ఇక్కడ కడతాం కదా చీర, అంటే కుచ్చులు ఇక్కడ దాకా వస్తున్నాయి, సరిపోతుంది చక్కగా. అంటే ఇంచుమించు నాకు 5'3", నేను అంటే ఆల్మోస్ట్ 5'6", 5'7" దాకా చీర సరిపోతుంది. డౌట్ తీరింది కదండి. ఒకటి రంగవర్షాలో 3 ఏళ్ళ నుంచి కొంటున్నాము, ఇంకెలా ఉంటుందనేది తెలుసు అనుకోండి. కాకపోతే ఒక్కొక్కసారి కొంతమంది డౌట్స్ని మనం క్లియర్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
క్లారిఫై చేసుకోవడం బెటర్.
ఇది కూడా బాగుంది. 2 చీరలు తీసుకోవాలనిపిస్తుంది రెమీనా. నెక్స్ట్ ఏం పెడుతున్నావు దాన్ని బట్టి డిసైడ్ అవుతాను.
<laughs>
ఇది చాలా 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 బాగుంది. మంచి బ్లూ కదా, చాలా కాలానికి వచ్చింది బ్లూ.
ఈ కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి
కలర్ కాంబినేషన్ బ్లౌజ్ మా అమ్మాయి కుట్టించి పంపిస్తే బాగుండు, ఎంత బాగుందో, చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. రెమీనా అంటుందండి, మీరు ఎవరి కోసం మీరు హర్ట్ అవ్వద్దు, మీ పద్ధతిని మీరు మార్చకండి, ఎందుకంటే మీకు మనస్ఫూర్తిగా నచ్చిందే చెప్పండి అంటుంది. చెప్పడానికి కూడా భయం వేస్తుంది నాకు.
అంతే కదా. <laughs>
అంటే నేను చెప్పడం వలన ఇదైపోయి తీసేసుకుంటున్నారంటే ఇది నిజంగా బాగుంటేనేనండి. చీర బాగాలేకపోతే మనం కూడా చెప్పం కదా, చెప్పలేం కూడా.
చెప్పలేము, చెప్పలేము, అదే చెప్తున్నాను, చెప్పలేము.
ఈ కలర్ నాకు యావరేజ్గా నచ్చింది చెప్పలేను, మంచి కలర్ అనుకో చెప్తాను.
<laughs>
నెక్స్ట్ మొడాల్ సిల్క్, ఆ పళ్ళు అంటే అదొక డిజైనర్ శారీ కింద ఫీల్ అండి. బ్లౌజ్ ఎలా వచ్చింది అమ్ములు?
షిబోరి డిజైన్. దీనికన్నీ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది ఇలాంటివి.
రన్నింగ్ బ్లౌజ్ సూపర్ రెడ్ అండి. రెడ్ తీసుకుంటాలే పోనీ సరదాగా, చాలా రోజులు లేదు రెడ్ కట్టి. ఎంత బాగుందో ఒకసారి పాలిషింగ్ చేయించుకుంటే మీకు ఇంకా చక్కగా ఇంకా పొడుగు వస్తుంది శారీ.
పొడుగు వస్తుంది ఇవి.
ప్లస్ షిబోరి డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారండి. పళ్ళు ఇలాగా మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయా? ఇదెంత?
ఇది 2600.
ఇంకా తగ్గిందా? 1000 రూపాయల పైన తగ్గింది. 2600కి బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. చాలా బాగుంది, మంచి ధర.
ఇది కలర్స్, 3 కలర్స్ ఉన్నాయి దీంట్లో.
పిల్లలు ఇలా ప్లెయిన్కి వెళ్ళిపోవచ్చు కదా, పిల్లలు చక్కగా ప్లెయిన్కి వెళ్ళొచ్చు, మనమేమో ఆ డిజైన్కి వెళ్ళొచ్చు అండి.
బాగుంటది.
నెక్స్ట్ ముడాల్లో హ్యాండ్ బాందిని.
బాందిని
మీకు బాందిని ఇష్టం అనుకుంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదంతా హ్యాండ్ బాందిని అండి. లోపల చూసారు కదా, ఇదంతా ముళ్ళు వేస్తూ చేస్తారు హ్యాండ్ బాందిని ఇది. కానీ పాలిషింగ్ చేయించాలి ఒకసారి.
పాలిషింగ్ తప్పకుండా చేయించాలి. ఎందుకంటే ఇప్పుడు మేము పాలిషింగ్ చేసి పెట్టిన హ్యాండ్ బాందిని అనేది తెలియట్లేదు.
తెలీదు
ఇప్పుడు ఇలా పెట్టినప్పుడే కస్టమర్స్ కూడా హ్యాండ్ బాందిని అర్థమవుతుంది.
దాని గురించి అర్థమవుతుంది శారీ. బాందిని ఇష్టపడిన వాళ్ళు ఉండరు. అందులో మొడాల్లో బాందిని అంటే ఎక్కువ గుజరాత్లో కడుతూ ఉంటారండి, రాజస్థాన్లోను. మీకు కావాలంటే చక్కగా తీసుకోవచ్చు.
ఇక్కడ బాగా చాలా మందికి బాగా ఇష్టపడుతున్నారు మ్యామ్.
ఇవి బాగా ఇష్టపడతారు.
ఇందులో కలర్స్ ఇవి 3600.
ఈ కలర్ కూడా బాగా 3600కి వస్తుందండి. హ్యాండ్ బాందిని ఉంది కాబట్టి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మంచి కలర్స్ ఉన్నాయి. మీకు అందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు హాయిగా స్క్రీన్ షాట్ పెట్టుకుని మీరు శారీని బుక్ చేసుకోవచ్చు.
ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి.
రెడ్ కూడా చాలా బాగుంది. నాకైతే పింక్ కూడా బాగా నచ్చింది. గ్రీన్ కూడా బాగుంది, పాపం ఎందుకు వదిలేయడం. ఈ వైలెట్ కూడా చాలా బాగుంది. చాలా కలర్స్ ఉన్నట్టున్నాయి కదా.
అవును
ఈ శారీస్లో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు తీసుకోవచ్చు. Rangvarsha వచ్చి మనకి కొండాపూర్ కూకట్పల్లిలో కూడా ఉంటుంది కాబట్టి మీరు ఎక్కడ ఏ స్టోర్ కన్వీనియంట్ ఉంటే ఆ స్టోర్కి వెళ్ళొచ్చు. అన్ని కలర్స్ ఉన్నాయి మనకి, రెండు స్టోర్లో కూడా దొరుకుతాయి.
అవును, దొరుకుతుంది మ్యామ్.
నాకైతే రెడ్ బాగా నచ్చిందండి, తర్వాత బ్లూ, ఆ తర్వాత గ్రీన్. ఇంకా మిగిలిన మీ ఇష్టం కలర్స్. మిగతా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీకి వెళ్దాం. నెక్స్ట్ శారీ చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఆ రెండు వైపులా పటోలా, రెండు వైపులా బార్డర్ పటోలా వచ్చిందండి.
ఇదైతే మనకి బాందిని పటోలా.
ఇంక ఇవి చెక్కు చెదరం బాగా మీకు మన్నుతాయి. షాంపూ వాష్ తోటి మీరు వాష్ చేసేసుకుని చక్కగా నీళ్ళలో జాడించుకుని నీళ్ళలో ఆరేయండి. మంచినీళ్ళు వస్తాయి కదా, మంచి నీళ్ళల్లో కలర్ కూడా ఏమి పోదు. అందులోకి రెమీనా మనకు ప్రతి వీడియోలో చెప్తుంది, ఒక శారీ వచ్చాక ఇంట్లో వాళ్ళ మదర్ వాడాక వాళ్ళు తడిపి చూసుకున్నాకే స్టోర్కి రావడం అనేది జరుగుతుంది. అంటే కొత్త వెరైటీ ఏది వచ్చినా కూడా ఆల్మోస్ట్ అలాగే చేస్తారు. ఎలా అనిపించింది? రంగు ఏం పోయిందా? ఏమీ లేదు, చక్కగా
రంగు ఏం పోదు మ్యామ్. ఇందులో ఇండిగో బ్లూస్ మాత్రం కొంచెం రంగు దిగుతుంది, కానీ కలర్ మనకి సారీలో ఫేడ్ అవ్వదు.
కొంచెం తేడా ఉంది అంటే
అది బ్లూకు ఉన్న క్వాలిటీ అది అంతే. ఇంకా బ్లూలో అయితే 100% మీకు కొంచెం కంపల్సరీ దిగుతుంది, కానీ మీకు సారీ అయితే ఫేడ్ అవ్వదు. అదైతే మేము గ్యారంటీ.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ప్రస్తుతం మార్కెట్లో ప్రతి చీర కూడా ఎంత కాస్ట్లీ చీర అయినా 1-2 సార్లు అయ్యేటప్పటికి తేడా వస్తుంది. అయినా కూడా మీకు మంచిగా ఉంటుందని చెప్తున్నారంటేనే 100% ఇది మంచిగా ఉంటేనే చెప్పడం. సో మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మ్యామ్. ప్రైస్ అయితే 3300.
అచ్చా, ఇది కూడా బాగుందండి.
ఇందులో
ఇది కొంచెం బార్డర్ వచ్చింది, ప్లెయిన్ ఉంది, మీకు ఎలా కావాలంటే అలా. ఈ కలర్ చాలా బాగుంది, చిన్నగా బాగుంటాయండి. మార్కెట్లకు అది వెళ్ళిన ఆఫీస్ వర్క్ చేసేవారికి అందరికీ బాగుంటాయి. మోడాల్ సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చి ఏంటంటే మనకి చాలా చక్కగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఆరెంజ్ రెడ్ కడితే బాగుంది, కట్టలేదు ఆరెంజ్ రెడ్ చిన్నది వాటిలో లేదే ఆరెంజ్ రెడ్.
<laughs> లేదు మ్యామ్, ఇందులోనే ఉంది.
అయ్యో చాలా బాగుందండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ ఆరెంజ్ ఫ్యాషన్ అయింది. ఆరెంజ్ రెడ్ కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని Rangvarsha వారి స్టోర్కి పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఈరోజు చూపించినవన్నీ కూడా మొత్తం మోడాల్ సిల్క్ 2600 ఉంటుంది కదా,
Modal 2600, 3300, 3500, 36 36.
500 మొత్తం. మొత్తం 4 ప్రైజుల్లో ఉన్నాయి విడివిడిగా. మీకు ఎలా ఏది కావాలో మీరు చక్కగా సెలెక్ట్ చేసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. అన్నీ హాయిగా మీ బడ్జెట్లోనండి. మీకు ఎటువంటి ఎక్కువ ధర అలా ఏమీ లేదు. మీరు చక్కగా 3000 2000 అంటే పండగలకి ఫస్ట్ రంగవర్షాలో 3000లో శారీ ఏది తీసుకున్నా 2-3 సార్లు ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఆ తర్వాత మనం డైలీ వేర్గా వాడుకోవచ్చు. మరి ఈ వీడియోలో చూపించిన కలెక్షన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.